ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్య భగవానుడి యొక్క మార్పు అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు. మరి సూర్య భగవానుడు జలరాశుల్లోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లగ్నాల వారికి ఎలా ఉండబోతుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఎందుకంటే సూర్య రాశుల్లో కేతు ఉన్నాడు ఒకవైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి, జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి, లగ్నం తెలియని వారికి రాశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా లగ్నము, కన్యారాశి. మీకు గనక చూసుకున్నట్లయితే రవి పన్నెండవ అధిపతి అయి పదకొండులోకి వెళ్తున్నాడు. లగ్నంలో మూడు ఎనిమిది అధిపతి అయిన కుజుడు యొక్క సంచారం జరుగుతుంది ఈ నెలలో. అంటే ఈ రవి సంచారం పదిహేడు జూలై పదిహేడు నుంచి ఆగస్టు పదిహేడు మధ్యలో చూసుకున్నట్లయితే, అయితే ఇక్కడ ఈ సమయంలో మీకు కలిగే మంచి ఫలితాలు ఏమిటి, జాగ్రత్తలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కొన్ని ఇన్సూరెన్సెస్ మూలంగా ఖచ్చితంగా కలిసి వస్తుందండి. ధైర్య ధైర్యంగా కొన్ని పనులు చేయడం వల్ల కలిసి వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇలా ఎప్పుడైతే లగ్నంలో కుజుడు అష్టమాధిపతి, తృతీయ అష్టమాధిపతి లగ్నంలో కుజుడుంటూ ఈ యొక్క రవి మార్పు జలరాశుల్లో ఉన్నందుకు ఉద్యోగంలోని మరియు స్థలం మార్పుని ఇస్తుంది. అంటే ఇల్లు మారడం కానీ ఉద్యోగ మార్పు కానీ ఖచ్చితంగా ఇస్తుంది. ధైర్య సాహసాలు ఇన్సూరెన్స్ మూలంగా కలిసి రావడం, ఆకస్మికంగా కొన్ని కలిసి రావడం ఎలా ఇస్తుందో కుజుడు లగ్నంలో ఉండి లాభస్థానంలో రవి ఉన్నందుకు ఈ ఫలితం ఇస్తుంది. కాబట్టి ఈ మరి గురువు ప పది పదిలో గురువు ఉన్నాడు కదండి అంటే పదిలో గురువు ఉన్నందుకు అదొక రకమైన ఫలితం. మరలా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మంచి గ్రోత్ ఉండే సరైన సమయం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి. కాకపోతే చూసి ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఈ టైంలో. కాకపోతే ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పుల్ని ఖచ్చితంగా చూపిస్తుంది కాబట్టి ఈ విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొంతవరకు కలిసి రావడము అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది కన్యా వారికి. అలాగే మీ యొక్క సంతానానికి ఎప్పటి నుంచో మీ యొక్క పుత్రుడు కావచ్చు, పుత్రుడు పుత్రిక కావచ్చు, మీ పిల్లలు ఎప్పటి నుంచో ఫలానా బిజినెస్ పెట్టి సక్సెస్ అవ్వాలని అనుకునే డ్రీమ్ కానివ్వండి, లేదా వాళ్ళకి భూ గృహ వాహన మూలంగా లాభము కానివ్వండి, కన్యా వారికి వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక మీరు రీసెర్చెస్ రిలేటెడ్ సంబంధంగా కూడా ఏదైనా చేశారు, రీసెర్చ్ కూడా ఫలిస్తుంది. ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినటువంటి ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఫలితం ఏమిటి? ఆరోగ్యం భాస్కరాదిత్యేత అంటూ ఉంటారు మనకి. అంటే ఆరోగ్యం మీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలంటే సూర్య భగవానుడు బాగుండాలి. మరి సూర్యుడు పాడైపోయాడండి, పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు, సింహరాశిలో రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమిటి, సూర్య భగవానుడు బాగుండాలి, తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అవుతుంది, బాగుండాలి. అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది. ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి, మేషము వృశ్చికము, శుక్రుడికి వృషభము తుల, బుధుడికి మిథునము కన్య, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, అదేవిధంగా ధనుర్మీనాలకి గురువు, మకర కుంభాలకి శని. ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయి చూసుకోవాలి. ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి స్థానం పాడైంది అనుకోండి, దీన్ని పితృదోషము అంటారు. అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు. అందుకని సూర్య భగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన పోవడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము, బియ్యము, రెండు మూడు రకాల కూరగాయలు, పప్పు, ఉప్పు, మనం ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్షిణ, ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. పితృదోషాలు పోతాయి దీనివల్ల. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్తో ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగనంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి, గుర్తుపెట్టుకోండి. కనీ విని ఎరగ బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉందేమిటి, ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండడం మాత్రమే కాదు, రవితో పాటు బుధుడు ఉన్నాడు. బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు. మరి వక్రిస్తే ఏమిటి? రవి బుధుడితో కలిసి ఉంటే ఏమిటి, వక్రిస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లానటరీ పొజిషన్, ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌసెస్ అంటారు, మనకి నాడీ ఆస్ట్రాలజీలో ఉంటుంది. కేతు ఉన్నాడు, దాని తర్వాత కుజుడు ఉన్నాడు. ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా, రవి ఉండేటువంటి జలరాశుల వల్ల. ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి. అంటే భారీ వర్షాలు పడటం, సునామీ లాంటి వరదలు రావడం, ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం, అంటే ఏదైనా జల సంబంధంగా. రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళడం, కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళడం కూడా అప్పుడు కొంచెం అగ్ని సంబంధంగా, ఆల్రెడీ అగ్ని సంబంధంగా కుజుడు మనకి సింహరాశిలో వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, జాగ్రత్త జాగ్రత్త అని. ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఉంటాయి. ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక. అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదాలు అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరంన్నర వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక ఆరేడు నెలల్లోనే అరవై డెబ్బై వేలు ఉండేటువంటి బంగారం లక్షకు వచ్చి కూర్చుంది, అక్కడ తిరుగుతోంది. ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం, కిందకి తగ్గడం, అక్కడే తిరుగుతుంది. కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది. కానీ ఎప్పుడైతే సింహం నుంచి మరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో, జూన్ జూలై కదా, సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది బంగారం. కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యారాశిలోకి ఎంటర్ అయ్యి అలాగా వృశ్చికము తులా వృశ్చిక రాశుల్లో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏవైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, అయ్యో భూముల రేట్లు రేవనుకునేటువంటివి, ప్రత్యేకంగా భూ సంబంధించినవి, నేనేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు, భూమికి సంబంధించినటువంటివి నూటికి నూరు శాతం రేట్లు పెరిగి తీరుతాయి. మీరు అవుట్స్కట్స్లో చూడండి, సంవత్సరంన్నర నుంచి ఆగిపోయి ఉన్నాయి, అలాగా రేట్లు పెరగట్లేదు తరగట్లేదు, వాళ్ళు అమ్ముకోవట్లేదు, అలా ఉండిపోయి అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రారంభమవుతుంది, సేల్స్ అనేది పెరుగుతుంది, రొటేషన్ అనేటువంటిది పెరుగుతుంది. అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుందండి. వెండి ధర విపరీతంగా పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి వెండి ధర పెరగడము, భూ సంబంధించిన రేట్లు పెరగడము, ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము, కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది. ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను ఇప్పుడే, నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోద్ది, ఉన్న రేట్ కంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి.
అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు, గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు. గోల్డ్ ఇప్పుడే కొనేసుకుందాము తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎందుకు అనుకుంటుంటారు. గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి. This is the right time. ఇప్పుడు పెరుగుతుంది. మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు ఒకటి రెండు సంవత్సరాలు త్రీ చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాబట్టి ఈ యొక్క పని చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.